Hi hello, welcome to Indian Knowledge University. ఈరోజు విద్య ఉద్యోగ సమాచారం చూసుకుంటే మనకు చాలా విషయాలు రావడం జరిగింది. అదేవిధంగా ఈ వీడియో చూస్తున్న వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే లైక్ వల్ల ఎడ్యుకేషన్ మరియు ఎంప్లాయ్మెంట్కి సంబంధించి ప్రతి ఇన్ఫర్మేషన్ అందరికీ చేరే ప్రయత్నం జరుగుతుంది. సో ప్రధానంగా ఈరోజు సంబంధించిన వివరాలు చూసుకుంటే కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ డేటా ఇవ్వమంటూ ప్రధానంగా వార్త చూసుకోవచ్చు. మనకు ఇప్పటి వరకు సగం మంది వివరాలు మాత్రమే నమోదు, సర్కారు ఆదేశాలు బేఖాతర్. ఈ నెల 25 లోపు వివరాలు ఇవ్వకపోతే జీతం ఆపేస్తామంటూ సర్కులర్ అయితే జారీ చేయడం జరిగింది. అయినా కూడా వివరాలు ఇవ్వని ఆఫీసర్లు అంటూ న్యూస్ చూసుకోవచ్చు. సో మనకు పెద్ద ఎత్తున బోగస్ ఎంప్లాయీస్ ఉన్నట్టు ఆరోపణలు, దొరికిపోతామనే భయంతోనే ఇవ్వలేదని అనుమానాలంటూ కూడా వార్త చూసుకోవచ్చు. సో ఈ విధంగా మనకు సగం మందికి నకిలీ ఉద్యోగులు ఉన్నారంటూ ప్రభుత్వం అయితే పేర్కొనడం జరుగుతుంది. మరి ఇన్ని సంవత్సరాల నుంచి ప్రభుత్వాలు కూడా కొంత నిమ్మకు నీరెత్తినట్టుగానే వ్యవహరించిందని చెప్పుకోవచ్చు. దాదాపుగా మనకు 4,93,820 మంది కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ పద్ధతిలో ఉద్యోగాలు చేస్తుంటే ఇందులో సగం మంది అంటే 2,74,844 మంది మాత్రమే వారికి సంబంధించిన పూర్తి వివరాలు ఇచ్చారంటూ ప్రభుత్వం పేర్కొంటుంది. ఈ 2,18,976 మంది వివరాలు లేవంటూ మనం చూసుకోవచ్చు. సో ఇవైతే ప్రభుత్వ పెద్దలు అదేవిధంగా అధికార వర్గాల్లో ఉన్నతాధికారులు మాత్రమే ఈ 2 లక్షల మందికి సంబంధించిన జీతాలు ఎత్తుకున్నారంటూ కొంత వార్తలు కూడా రావడం జరుగుతుంది. సో దీంతో కొంత నిరుద్యోగ యువతకు అన్యాయం జరిగిందని చెప్పుకోవచ్చు. సో ఈ 2,18,000 ప్లేస్లో కొంత కాంట్రాక్ట్ కానీ అవుట్సోర్సింగ్ కానీ ఒక ఎగ్జామ్ కానీ ఒక ప్రాతిపదిక కానీ ఉంటే డైరెక్ట్ ఈ 2 లక్షల మంది నిరుద్యోగ యువతకు కొంత ఉపాధి దొరికేది. సో దీంతో అధికార వర్గానికి అదేవిధంగా ప్రభుత్వ పెద్దలకు మాత్రమే కొంత లబ్ధి చేకూరిందని చెప్పుకోవచ్చు. సో ఇక మీదటైనా కాంట్రాక్ట్ కానీ అవుట్సోర్సింగ్ విధానం తీసుకుంటే ఖచ్చితంగా వారికి కూడా ఎగ్జామ్ పెట్టి ఒక ప్రతిపాదికన తీసుకునే ప్రయత్నం జరగాలి. సో దీంట్లో కనుక ఒక మార్పు తీసుకొస్తే కొంత ప్రభుత్వం కూడా నిరుద్యోగులకు న్యాయం చేసినట్టు అనుకోవచ్చు. సో కొంత నిరుద్యోగ యువత కూడా ఈ దిశగా కొంత పోరాటం చేసే ప్రయత్నం చేయాలి. సో కాంట్రాక్ట్ కానీ అవుట్సోర్సింగ్ ఉద్యోగాలకు జిల్లా స్థాయి కానీ రాష్ట్ర స్థాయి కానీ ఖచ్చితంగా ఒక నోటిఫికేషన్ ఇచ్చి ఎగ్జామ్ కండక్ట్ చేసే విధానం రావాలి. సో అప్పుడే కొంత నిరుద్యోగ యువతకు న్యాయం జరుగుతుందని చెప్పుకోవచ్చు. సో దీంట్లో మరో పాయింట్ తీసుకుంటే ఆధార్ లింక్ చేయని వారికి జీతాలు ఇవ్వద్దంటూ కూడా మనకు వార్త ఇవ్వడం జరిగింది. సో కాదని చెల్లిస్తే కఠిన చర్యలు, ఆర్థిక శాఖ సర్క్యులర్ జారీ అంటూ కూడా చూసుకోవచ్చు. సో ఈ విధమైన విధానాలతో కొంత మార్పు అయితే తీసుకురావచ్చు. మరి ముందు ముందు ఏం జరుగుతుంది, ఎంతమంది బయటపడతారనేది విషయాన్ని కూడా మీకు అందించే ప్రయత్నం చేస్తాను. సో త్వరలో మనకు 14,000 ఉద్యోగాలంటూ వార్త చూసుకోవచ్చు. మనకు అంగన్వాడీ టీచర్లు హెల్పర్ పోస్టులు భర్తీ చేస్తామంటూ మంత్రి సీతక్క అయితే పేర్కొనడం జరిగింది. సో మనకు ఈ అంగన్వాడీ పోస్టులకు సంబంధించి మనకు మార్చి నుంచి ఎదురు చూడడం జరుగుతుంది. సో మనకు మార్చి 8న నోటిఫికేషన్ ప్రకటిస్తామంటూ మంత్రి సీతక్క గారే స్వయంగా పేర్కొనడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు త్వరలో త్వరలో అంటూ కాలయాపన చేయడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి ఏదైనా అప్డేట్ను కూడా మన ఛానల్ అయితే అందించే ప్రయత్నం చేస్తున్నాను. కానీ తప్పకుండా 14,000 పోస్టులకు సంబంధించి త్వరలో అయితే నోటిఫికేషన్కి అవకాశం ఉంది. సో ఆ దిశగా కొంత సన్నద్ధమయ్యే ప్రయత్నం చేయండి. సో అంగన్వాడీ టీచర్కి అయితేనేమో ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ ఉండాలి, ఆయాకైతేనేమో 10th qualification సరిపోతుంది.
వీటికి సంబంధించిన క్వాలిఫికేషన్తో ఉన్నవారైతే కొంత ప్రిపరేషన్ సన్నద్ధం చేసే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే నిరుద్యోగ సమస్యను నిర్మూలిస్తామంటూ వార్త చూసుకోవచ్చు. మనకు ప్రభుత్వం మరియు ప్రైవేట్ సంస్థల్లో ఉపాధి అవకాశాలు, గ్రామీణ యువతకు ఉపాధి కోసమే జాబ్ మేళా అంటూ ప్రధానంగా వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో మనకు నిన్న హుజూర్ నగర్లో అయితే జాబ్ మేళా నిర్వహించడం జరిగింది. సో దాదాపుగా 259 పరిశ్రమల్లో నియామకాలు చేపట్టారంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి వివరాలు చూసుకుంటే సో జాయినింగ్ లెటర్లు అందజేసిన మినిస్టర్ అంటూ కూడా చూసుకోవచ్చు. సో ఇలాంటి జాబ్ మేళాలో ఖచ్చితంగా నిరుద్యోగ యువత అయితే ఉపయోగించుకునే ప్రయత్నం చేయండి. సో నిన్న చాలా చోట్ల కూడా జాబ్ మేళా నిర్వహించడం జరిగింది. సో మంత్రి నియోజకవర్గంలో హుజూర్ నగర్లో జరిగింది కాబట్టి కొంత ప్రాముఖ్యత సంతరించిందని చెప్పుకోవచ్చు. సో మిగతా ప్లేస్లో కూడా జాబ్ మేళా జరిగినప్పుడు ఖచ్చితంగా మీరు అటెండ్ అయితే ఏదో ఒక చిన్న ఉపాధి అయితే దొరికే అవకాశం ఉంటుంది. సో మనకు హుజూర్ నగర్లో శని ఆది 2 వారాల్లో జరగాల్సిన జాబ్ మేళాను శనివారం రోజు మాత్రమే నిర్వహించడం జరిగింది. సో ఆదివారానికి సంబంధించి పోస్ట్ పోన్ చేయడం జరిగింది. ఎందుకంటే అదే రోజు చాలా ప్రాంతాల్లో జాబ్ మేళా నిర్వహించడంతో తక్కువ కంపెనీలు రావడంతో కొంత వాయిదా వేయడం జరిగింది. సో దీనికి సంబంధించి మరొక రోజు కూడా జరిగే అవకాశం ఉంది కాబట్టి ఇలాంటి జాబ్ మేళాకు సంబంధించిన అప్డేట్ కూడా మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే మాది ఉద్యోగనామ ప్రభుత్వం అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు ఏడాదిన్నరలోనే 80,000 కొలువులు ఇచ్చామంటూ ప్రభుత్వం అయితే పేర్కొనడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి మనకు అన్ని దినపత్రికలు కూడా న్యూస్ రావడం జరిగింది. సో ఏడాదిన్నరలోనే 80,000 కొలువులు ఇచ్చామంటూ చూసుకోవచ్చు. నిరుద్యోగుల 10 ఏళ్ల నిరీక్షణకు ముగింపు పలికామంటూ మంత్రి సీతక్క పేర్కొన్నారంటూ చూసుకోవచ్చు. సో మనకు గ్రూప్ 1 గ్రూప్ 2తో కలిపి దాదాపుగా మనకు 80,000 వరకు ప్రభుత్వ ఉద్యోగాలు అయితే ఫిలప్ చేయడం జరిగింది. సో మరి గత ప్రభుత్వంలో నోటిఫికేషన్ ఇచ్చినప్పటికీ ప్రస్తుత ప్రభుత్వం అయితే వాటికి సంబంధించిన పరీక్షలు నిర్వహించి వాటికి సంబంధించిన నియామక పత్రాలు అయితే అందజేయడం జరిగింది. సో ఇది కూడా కొంత ముందడుగాని చెప్పుకోవచ్చు. ఇక మీదట కూడా ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించి వెయిటింగ్ లేకుండా జాబ్ క్యాలెండర్ ప్రకటించి వాటికి సంబంధించిన నోటిఫికేషన్ అయితే ఇచ్చే ప్రయత్నం చేయాలి. సో ఒక పోస్టు కానీ 10,000 పోస్టులే కానీ సో ఒక ఆర్డర్ ప్రకారం ప్రతి సంవత్సరం ప్రతి నెలలో ఈ నోటిఫికేషన్ సంబంధించి వస్తుందంటూ ఒక క్లారిటీ ఉంటే ఆ దిశగా నిరుద్యోగ యువత ప్రిపరేషన్కి అయితే కొంత ఆటంకం లేకుండా ముందుకెళ్లే అవకాశం ఉంటుంది. సో మనకు డిసెంబర్ 9న ఏదైనా ఒక ప్రకటన అయితే ఉండే అవకాశం ఉంది కాబట్టి సో వాటికి సంబంధించిన అప్డేట్ రాగానే మీకు అయితే అందించే ప్రయత్నం చేస్తాను. సో మనకు ఖాళీ పోస్టులను భర్తీ చేయాలంటూ కూడా మనకు జిల్లా సంఘాలు అయితే పేర్కొంటున్నాయి. ఉపాధ్యాయుల కొరతతో కొన్ని స్కూళ్ళలో కొంత విద్య కుంటుపడుతున్నట్టు మనకు ఉపాధ్యాయులు అయితే పేర్కొనడం జరుగుతుంది. గతంలోనే మనకు ప్రభుత్వం అయితే 6,000 ఉద్యోగాలకు సంబంధించి డిఎస్సికి సంబంధించి క్లియరెన్స్ అయితే వెయిటింగ్లో ఉంది. సో మనకు మరొక 4,000 పోస్టులు కలుపుకొని దాదాపుగా 10,000 ఉద్యోగాలతోటి డిఎస్సికి అయితే అవకాశం ఉంది. సో దీనికి సంబంధించిన ఏ అప్డేట్ వచ్చినా కూడా మీకైతే అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే మనకు ఫిబ్రవరి 25 నుంచి ఇంటర్ ఎగ్జామ్స్ అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు ఫిబ్రవరి 3 నుంచి అయితే ప్రాక్టికల్స్ నిర్వహించబోతుంది. సీసీ కెమెరాలు లేకపోతే ప్రాక్టికల్ సెంటర్ ఇవ్వబోమంటూ కూడా మనకు బోర్డు అయితే పేర్కొనడం జరుగుతుంది. సో కొంత ప్రస్తుత ప్రభుత్వం అయితే విద్యా వ్యవస్థలో కొన్ని మార్పులు తీసుకురావడానికి అయితే ప్రయత్నం చేస్తుందని చెప్పుకోవచ్చు.
సో మొత్తానికి ఇంటర్మీడియట్ సంబంధించి ఫిబ్రవరి 3 నుంచి ప్రాక్టికల్స్ నిర్వహించబోతుంది. ఫిబ్రవరి 20 నుంచి ఇంటర్ ఎగ్జామ్స్ నిర్వహించబోతుంది. సీసీ కెమెరాలు లేని కాలేజీలకు ప్రాక్టికల్ సెంటర్ ఇవ్వనందున వారు కొంత ఆందోళన వ్యక్తం చేయడం జరుగుతుంది. సో ఇలాంటి చిన్న చిన్న పొరపాట్ల కారణంగానే విద్యా వ్యవస్థ అయితే కొంత కుంటుపడుతుంది అని చెప్పుకోవచ్చు. సో సీసీ కెమెరాలు ఉన్న పరిధిలోనే ఎగ్జామ్స్ నిర్వహించడం ఒక మంచి ఆలోచన. అదేవిధంగా ఒక కాలేజీలో చదువు మరో కాలేజీలో ప్రాక్టికల్స్ అంటూ కొంత వివాదాస్పదంగా పేర్కొనడం జరుగుతుంది. సో ప్రాక్టికల్స్ అనేది ఒక కాలేజీలో చదువుకొని ఇంకో కాలేజీ చేయడం అనే ఉత్తమం. ఎందుకంటే అదే కాలేజీలో అదే ఫ్యాకల్టీ సమక్షంలో అయితే సో వారికి నచ్చిన ఫ్యాకల్టీ వారికి నచ్చిన విద్యార్థులకే ఎక్కువ మార్కులు వచ్చే అవకాశం ఉంది. సో కాబట్టి ఇతర కాలేజీ ఇతర స్కూల్లో కనుక ప్రాక్టికల్ నిర్వహిస్తే కొంత క్వాలిటీ ఉన్న విద్యార్థులకు ఎక్కువ మార్కులు వచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే మనకు నర్సింగ్ ప్రమోషన్లో గోల్మాల్ అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు రాష్ట్ర వ్యాప్తంగా నర్సింగ్ కాలేజీల్లో 653 లెక్చరర్ పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. ప్రమోషన్ లిస్టు తయారీలో ఓ అధికారి చేతివాటం అంటూ కూడా చూసుకోవచ్చు. సో మనకు ఉపాధ్యాయ వృత్తిలో ప్రమోషన్లో లంచాలకు అవకాశం ఉంటే సో నాణ్యమైన ఫ్యాకల్టీ కొరవడే అవకాశం ఉంది. సో ఇలాంటి వాటి మీద కొంత ప్రభుత్వం కూడా ఫోకస్ చేసే ప్రయత్నం చేయాలి. సో ఇలాంటి అక్రమాలు జరిగినప్పుడు బోధనలో నాణ్యమైన ఫ్యాకల్టీ కొరవడే అవకాశం ఉంది. సో ఒక నర్సింగ్ అనే కాదు, సో ఏ డిపార్ట్మెంట్లో అయినా కూడా బోధనా వృత్తిని కాకుండా ఏ రకమైన డిపార్ట్మెంట్ అయినా కూడా ప్రమోషన్లో కూడా కొంత అవకతవకలకు ఆస్కారం లేకుండా ప్రమోషన్ ఇచ్చే ప్రయత్నం జరగాలి. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే మనకు కరెంట్ అఫైర్స్ సంబంధించి కపాల వ్యవస్థ రద్దు చేసిన సౌదీ అరేబియా అంటూ వార్త చూసుకోవచ్చు. సౌదీ అరేబియా ప్రభుత్వం అయితే కపాల వ్యవస్థను రద్దు చేస్తూ నిర్ణయం తీసుకుందంటూ ఇవ్వడం జరిగింది. సో ఇది చారిత్రక నిర్ణయం కాబట్టి కరెంట్ అఫైర్ల భాగంగా అడిగే అవకాశం ఉంటుంది. ఈ నిర్ణయంతో అయితే భారతీయులే కాకుండా దక్షిణాసియాలోని చాలామంది కార్మికులకు స్వేచ్ఛ లభించనున్నదంటూ చూసుకోవచ్చు. కఫాలా అంటే అరబిక్ భాషలో స్పాన్సర్షిప్ అనే అర్థం అంటూ చూసుకోవచ్చు. సౌదీ అరేబియాకు చెందిన ఓ వ్యక్తి తన వ్యాపార లేదా గృహ అవసరాల కోసం మరో దేశం నుంచి కార్మికులు రప్పించుకుంటే వలసదారుపై యజమానికి ఏ ఏ హక్కులు ఉంటాయో వివరించేదే కఫాలా అంటూ చూసుకోవచ్చు. 1950లో గల్ఫ్ దేశాల్లో చమురును కనుగొన్న సమయంలో తక్కువ జీతాలకు పనిచేసే కార్మికుల కోసం స్థిరమైన శ్రామిక శక్తిని పెంపొందించుకోవడం కోసం ఈ వ్యవస్థను ఏర్పాటు చేసిందంటూ చూసుకోవచ్చు. దీని ప్రకారం కార్మికులు తమ ఉద్యోగాలను మార్చుకోవడానికి, దేశం విడిచి వెళ్ళడానికి వీల్లేదంటూ చూసుకోవచ్చు. యజమాని దగ్గరే పాస్పోర్ట్ అయితే ఉంటుంది. సో దీన్నే మనం కపాల వ్యవస్థ అని పిలిచేది. దీన్ని రద్దు చేయడంతో వార్తలకు అయితే రావడం జరిగింది. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే మనకు నీరజ్ చోప్రాకు లెఫ్టినెంట్ కల్నల్ హోదా అంటూ వార్త చూసుకోవచ్చు. సో మనకు ఒలింపిక్ స్వర్ణ పతక విజేత జావెలిన్ త్రో క్రీడాకారుడు నీరజ్ చోప్రాకైతే భారత సైన్యంలో లెఫ్టినెంట్ కల్నల్ హోదా కల్పించారంటూ చూసుకోవచ్చు. ఈ హోదాను రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ అదేవిధంగా ఆర్మీ చీఫ్ ద్వివేదిలు ప్రదానం చేశారంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు భారత సైన్యంలో నాయబ్ సుబేదార్గా నీరజ్ చోప్రా 2016లో కెరీర్ను ఆరంభించడం జరిగింది. ఆ తర్వాత సుబేదార్గా 2022లో సుబేదార్ మేజర్గా పదోన్నతి లభించిందంటూ చూసుకోవచ్చు. ఈ విధంగా మనకు నీరజ్ చోప్రా అయితే లెఫ్టినెంట్ కల్నల్ హోదాకు రావడం జరిగింది. సో ముందు ముందు మరిన్ని హోదాలు పొందే అవకాశం కూడా ఉంది కాబట్టి కరెంట్ అఫైర్ల భాగంగా చూసుకునే ప్రయత్నం చేయండి.
అదేవిధంగా మనకు పాల్ కపూర్ కీలక బాధ్యతలు అంటూ చూసుకోవచ్చు. మనకు అమెరికా విదేశాంగ శాఖలో దక్షిణ మధ్య ఆసియా వ్యవహారాల బ్యూరో నూతన అసిస్టెంట్ సెక్రటరీ పాల్ కపూర్ బాధ్యతలు చేపట్టారంటూ చూసుకోవచ్చు. ఈయన Indo American, Kyrgyzstan, Kazakhstan, Tajikistan, Turkmenistan, Uzbekistan, మాల్దీవులు, బంగ్లాదేశ్, భూటాన్, ఆఫ్ఘనిస్తాన్, శ్రీలంక, పాకిస్తాన్, నేపాల్, భారత్లో అమెరికాకు సంబంధించిన దౌత్యపరమైన అంశాలను పర్యవేక్షిస్తారంటూ చూసుకోవచ్చు. సో మొత్తానికి దక్షిణ మధ్య ఆసియా వ్యవహారాల బ్యూరో నూతన అసిస్టెంట్ సెక్రటరీగా పాల్ కపూర్ బాధ్యతలు చేపట్టారంటూ చూసుకోవచ్చు. కరెంట్ అఫైర్ల భాగంగా చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మనకు లద్దాఖ్ హింసపై దర్యాప్తు కమిషన్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. సో లద్దాఖ్లోని లేహ్లో సెప్టెంబర్ 24న జరిగిన హింసాత్మక ఘటనలు, పోలీసు కాల్పులపై దర్యాప్తు చేయడానికి కేంద్ర హోంమంత్రిత్వ శాఖ సుప్రీంకోర్టు విశ్రాంత న్యాయమూర్తి జస్టిస్ బిఎస్ చౌహాన్ నేతృత్వంలో ఒక దర్యాప్తు కమిషన్ నియమించిందంటూ చూసుకోవచ్చు. సో ఎవరిని నియమించిందనే విషయాన్ని అయితే అడిగే అవకాశం ఉంది కాబట్టి గుర్తుంచుకునే ప్రయత్నం చేయాలి. దేనిపైన నియమించిందనే విషయాన్ని కూడా అడిగే అవకాశం ఉంది కాబట్టి ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. సో దీనికి సంబంధించి పూర్తి వివరాలు కూడా ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఎస్బీఐకి అవార్డుల పంట అంటూ మరొక పాయింట్ కూడా చూసుకోవచ్చు. ఎస్బీఐ 2 ప్రతిష్టాత్మక అవార్డులను అందుకుందంటూ ఇవ్వడం జరిగింది. న్యూయార్క్కు చెందిన గ్లోబల్ ఫైనాన్స్ నుంచి world best consumer bank 2025, best bank in India 2025 పురస్కారాలను ఎస్బీఐ దక్కించుకుందంటూ చూసుకోవచ్చు. అదేవిధంగా మనకు అడ్మిషన్ నోటిఫికేషన్ సంబంధించి మనకు నోటిఫికేషన్ చూసుకోవచ్చు. మనకు నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ డిజైన్ అహ్మదాబాద్కు సంబంధించి అడ్మిషన్ 2026-27 సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. మనకు National Institute of Design application స్వీకరిస్తుందంటూ చూసుకోవచ్చు. దీనికి సంబంధించి ఆన్లైన్ దరఖాస్తు చివరి తేదీ డిసెంబర్ 1 వరకు అయితే ఇవ్వడం జరిగింది. సో ఎవరైతే ఫ్యాషన్ రంగంలో ఇంట్రెస్ట్ ఉందో వారైతే ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. ఫ్యాషన్ డిజైనింగ్ కోర్స్ అయితే 4 సంవత్సరాలు ఉంది. ఇది బ్యాచిలర్ డిగ్రీ. మాస్టర్ డిగ్రీ అయితే 2.5 ఇయర్స్, 2.5 సంవత్సరాలు ఉంటుంది. సో దీనికి సంబంధించి ఇన్ఫర్మేషన్ కూడా మీకు ఇప్పటికే అందించే ప్రయత్నం చేశాను. సో ఒకసారి చూసుకున్న వారైతే దీనికి సంబంధించి కూడా చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే మనకు టెరిటోరియల్ ఆర్మీ రిక్రూట్మెంట్ సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. మనకు టెరిటోరియల్ ఆర్మీ దక్షిణ కమాండ్లోని హెడ్ క్వార్టర్స్ సోల్జర్స్ పోస్టులను భర్తీ చేయడానికి నోటిఫికేషన్ విడుదల చేసిందంటూ చూసుకోవచ్చు. సో ఆసక్తి అర్హత గల అభ్యర్థులు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు అంటూ ఇవ్వడం జరిగింది. సో మొత్తం పోస్టులు అయితే 1426 ఉన్నాయి. సో ఇందులో మనకు చాలా రకాల పోస్టులు ఉన్నాయి. సోల్జర్లో జనరల్ డ్యూటీ 1372, సోల్జర్ క్లర్క్ 7 పోస్టులు, soldier chef community 19, soldier chef special 3 పోస్టులు. ఈ విధంగా చాలా రకాల పోస్టులు ఉన్నాయి కాబట్టి సో పూర్తి నోటిఫికేషన్ చూసుకొని అప్లికేషన్ చేసుకునే ప్రయత్నం చేయండి. సో దీనికైతే 10th క్లాసే ఎలిజిబిలిటీ ఇవ్వడం జరిగింది. సో 10వ తరగతి చదివిన వారు ప్రతి సబ్జెక్టులో కనీసం 33% మార్కులు సాధించిన వారు అర్హులు అంటూ చూసుకోవచ్చు. పాస్ అయితే ఎలిజిబిలిటీ ఉంది కాబట్టి అప్లికేషన్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఇందులో కొన్ని రకాల పోస్టులకు ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ కూడా పెట్టడం జరిగింది. అదేవిధంగా కొన్ని రకాల పోస్టులకు 8వ తరగతి కూడా ఎలిజిబిలిటీ ఉంది కాబట్టి ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. సో 8th class, intermediate, 10th class సంబంధించి ఎలిజిబిలిటీ ఉన్నాయి కాబట్టి వయోపరిమితి కూడా 18 నుంచి 42 సంవత్సరాల మధ్య రకరకాల పోస్టులకు రకరకాల ఎలిజిబిలిటీ ఉంది కాబట్టి ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ డిసెంబర్ 1 వరకు ఉంది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే ncs.gov.in official వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే మనకు హైదరాబాద్లోని Centre for Materials for Electronics Technology కూడా 9 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. సో ఎంపిక మాత్రం ఇంటర్వ్యూ ద్వారా ఉంటుంది. మన ఇంటర్వ్యూ తేదీ నవంబర్ 4వ తారీఖు అంటూ ఇవ్వడం జరిగింది. మనకు cmet.gov.in official వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా సికింద్రాబాద్లోని Military College of Electronics and Mechanical Engineering కూడా 49 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. దరఖాస్తు విధానం అయితే ఆఫ్లైన్లో చేసుకోవాలి. చివరి తేదీ నవంబర్ 14 ఉంది. దీనికి సంబంధించి పూర్తి వివరాలు అయితే mceme.army.mil official వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా చెన్నైలోని ఆర్ముడ్ వెహికల్స్ నిగమ్ లిమిటెడ్ కూడా 12 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ ఇచ్చింది. దరఖాస్తుకు చివరి తేదీ అయితే నవంబర్ 14 వరకు ఉంది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే avnl.co.in official వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. సో ఇలాంటి నోటిఫికేషన్ ఏదొచ్చినా కూడా ఒకసారి పూర్తి వివరాలు తెలుసుకొని ఎలిజిబిలిటీ ఉంటే అప్లికేషన్ చేసే ప్రయత్నం చేయండి. సో ఈ పోస్ట్ నాకు రాదు, ఈ పోస్టు మనకు సంబంధించింది కాదు అని మాత్రం పక్కకు పెట్టే ప్రయత్నం చేయొద్దు. సో ఎవరికి ఏ ఉద్యోగం రాసిందో తెలియదు కాబట్టి ఖచ్చితంగా అప్లికేషన్ చేస్తేనే మీరు ఆ పోస్ట్కు వచ్చే అవకాశం ఉంటుంది. సో తప్పకుండా ఇలాంటి చిన్న చిన్న నోటిఫికేషన్ వచ్చినప్పుడు 1-2 పోస్టులున్నా కూడా అప్లికేషన్ చేసే ప్రయత్నం చేయాలి. చూసారుగా, ఇది ఈరోజు సంబంధించి విద్యా ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్ అయితే ప్రతిరోజు మార్నింగ్ రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్ మరియు రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ సంబంధించి ఏ అప్డేట్ సమాచారం వచ్చినా మీకు వెంట వెంటనే అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Have a nice day.